జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
తెలంగాణ ఉద్యమకారుల ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో వేయి స్తంభాల గుడి నుండి మహాధర్నాగా బయలుదేరి ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఏకశిలా పార్క్ దగ్గర ధర్నా ముగించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎక్కడి సంజీవరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారులకు అదేవిధంగా అమరవీరుల కుటుంబాలకు గత ప్రభుత్వం విస్మరించినది వాస్తవం. అదేవిధంగా కాంగ్రెస్ మేనిఫెస్టోలోని పెట్టినటువంటి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని హామీలు నెరవేర్చినట్లుగా కూడా ఉద్యమకారుల హామీలను కూడా స్థానిక సంస్థలలోపే అమలు చేయాలని కోరారు. లేనట్లయితే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలోని ఉద్యమకారులు స్థానిక సంస్థలలో పోటీ చేసి పోటీ చేయడానికి రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకోవడం జరిగిందని, అదేవిధంగా ఉద్యమకారులు పోటీ చేసిన స్థానాల్లో అభ్యర్థులకు జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ ఇంటికొక రూపాయలు ఇంటికొక రూపాయి విజయానికి అభ్యర్థుల విజయానికి ఉద్యమకారుల ఫోరం కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్ఏ రమేష్ రెడ్డి, నర్రా భూమిరెడ్డి, లాల్ మహమ్మద్, గురుకుల రాజీ, గుడి కందుల రాజయ్య, రాజబాబు, ఆరెల్లి అశోక్, నన్నెబోయిన రవి యాదవ్, నాకిర్త రాజు తదితరులు పాల్గొన్నారు.
రకాలైన పోరాటం చేసిందన్నది వాస్తవం. ఎందుకంటే మిత్రులారా, ఇప్పటి వరకు తెలంగాణ ఉద్యమకారులకు గత ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారుల అమరవీరుల కుటుంబంతో మాత్రమే పది సంవత్సరాలు పరిపాలన చేసింది. కానీ ఎవరికి ఉద్యోగాలు జరిగినాయి అంటే వాళ్ళు ఉన్న ఒక ఐదుగురికి మాత్రమే ఉద్యోగాలు వచ్చినాయి. కర్మని మాత్రం తెలంగాణ ఉద్యమకారులు, అదేవిధంగా అమరవీరుల కుటుంబాలకు మాత్రం జరిగింది మాత్రం ఏమీ లేదు. అవును అన్నా కాదన్నా గత ప్రభుత్వంలో తెలంగాణ ఉద్యమకారులకు తప్పకుండా న్యాయం చేయవలసి ఉండే. అయితే ఇప్పుడు సీమసీనన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన పనులు మాత్రమే చేయమంటున్నాం తప్ప బొంకమ్మ కోరికలు మనం గొంతమ్మ కోరికలు కోరుతలేము. ఏవైతే కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన హామీలను అమలు చేయాలన్నదే ఈ రోజు మన ప్రధానంగా మహాపాదయాత్ర ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే అమలు చేసినట్టయితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు చిరస్థాయిగా కాంగ్రెస్ పార్టీకి పేరు ఉంటుందనేది తెలంగాణ ఉద్యమకారులుగా మేము కోరుతున్నాం. అదేవిధంగా రానున్న రోజులలో తెలంగాణ ఉద్యమకారులకు స్థానిక సంస్థల ఎలక్షన్లు జరుగుతున్నాయి, రాబోతున్నాయి. కాబట్టి ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నాం నేను, ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారులారా మీరందరూ వార్తల్లో